నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు famous numerologist, high paid numerologist in the world, advance Vedic numerologist, money power master, yoga గురువు, Vedic palmistry trainer and excellent life coach Baba Pandurangam Guruji ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే బాబా.
నమస్తే. Happy Bharat, happy world, rich Bharat, rich Bharat, healthy Bharat, healthy world అనుకోండి, వినుకోండి, అనుభవించండి. గోల్డెన్ టైం స్టార్ట్ now అనండి, వినండి, కనండి, కామెంట్ చేయండి అన్న. పోయేది ఏం లేదు, రూపాయి ఖర్చు లేదు. కామెంట్ చేస్తే క్లారిటీగా నీకు వచ్చేస్తుంది. గోల్డెన్ టైం స్టార్ట్ now అనండి. ఓకేనా?
ఓకే
చెప్పండి సూపర్ రమాదేవి గారు ఏంటి?
బాబా, ఈ ప్రపంచంలో ప్రతి దాన్ని బ్యా అంటే ఏ విషయాన్నన్నా బ్యాలెన్సింగ్గా చూసే వాళ్ళు ఏ రాశికి చెందుతారు, వాళ్ళ హస్తములో ఎలాంటి రేఖలు ఉంటే వాళ్ళని ఎలా గుర్తించాలి?
కానీ మీరు ఫుల్ కామెడీగా ఉన్నట్టున్నారు, మాట్లాడడంతో నవ్వుతున్నారు. మొత్తం మీద లైఫ్లో వాళ్ళు ఎప్పుడు బ్యాలెన్స్గా ఉంటారు కదా,
ఏ విషయంలో బ్యాలెన్సింగ్గా ఉంటారు,
తప్పకుండా. ఎందుకంటే వాళ్ళ మొహం మీద ఎప్పుడు మీసాలు కాదు, చిరునవ్వు ఉంటుంది.
స్మైల్ ఉంటుంది,
ఎప్పుడు కూడా మొహం మీద మీసాలు కాదు, మళ్ళీ మీసాలంటే ఆడవాళ్ళు కూడా మీసాలు ఉంటాయండి.
స్మైల్.
మరి స్మైల్, చిరునవ్వు ఉంటుంది. ఎంత సునామీలు వచ్చినా భూకంపం వచ్చినా వాళ్ళు అంతా మన మంచికే జరిగింది ఏదోటి. ఇప్పుడు ఎంత పెద్ద నెగిటివ్ జరిగింది అనుకో వాళ్ళకి, ఓ ప్రపంచంలో ఎక్కడ జరిగిన అంత నెగిటివ్ వాళ్ళకి జరిగింది అనుకోండి, ఒకవేళ highest loss, biggest biggest loss వచ్చింది అనుకో, ఆయన ఏమనుకోడు తెలుసా, అబ్బా బిగ్గెస్ట్ లాస్ జరిగింది కదా, బిగ్గెస్ట్ అచీవ్మెంట్, బిగ్గెస్ట్ ప్రాఫిట్ జరుగుతుంది వీళ్ళకని ఒక ఊహ. అంటే ఒకటి జరిగిందంటే ఇంకోటి మంచి జరుగుతుందని వీళ్ళకు వాళ్ళ బ్రెయిన్లో ఫిక్స్ అయిపోతారు వాళ్ళు. వాళ్ళే ప్రతిదానికి సమానంగా ఉండేవాళ్ళు తులారాశి వాళ్ళు.
Okay,
Everything is balance. బాగా అవార్డులు రివార్డులు డబ్బులు ఇవ్వాల్సిందనుకో ఓకే అంటారు. బాగా నష్టాలు కష్టాలు ఓకే అంటారు. Everything is okay.
everything is okay.
మరి ఓకే కానీ ఇక్కడెక్కడే ఉంటుంది ఓకే అని అనుకుంటున్నా కదా, ఉంటుంది నాన్న, ఉంటుంది. మామూలు స్పాట్ కాదు వాళ్ళు తులారాశి వాళ్ళు. తులారాశికి అధిపతి ఎవరు? ఎవరు కామెంట్ చేయి. శుక్రుడు. శుక్రుడు ఎక్కడ ఉంటాడు? ఇక్కడ మామూలుగా ఇక్కడ ఉంటాడు. ఈ శుక్రుడు ఇక్కడ ఉన్నాడు అంటే ఇది బాగా గుర్తు చేసుకోండి, చాలా ఈజీగా చెప్పచ్చు. వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీ లైఫ్లో వాళ్ళ భార్యతో కానీ వాళ్ళ భర్తతో కానీ హ్యాపీగా ఉన్నాడా లేదా, సింపుల్. అందుకోసమే ఎప్పుడెప్పుడైనా ఎప్పుడెప్పుడైనా అప్పుడప్పుడైనా ఇటు ఇట్లా అనద్దు, మాలాంటి వాళ్ళు గుర్తుపడతారు. ఇటు ఇట్లా అంటే ఇటు ఇట్లా అన్నావు అనుకో, ఇటు ఇట్లా తక్కువ గుర్తుపడతారు. అంతేనా, అంతే అంతే.
ఇట్టి అలాగే మాకు గుర్తు. అందుకోసం కొందరు టీవీలలో యాంకరింగ్ ఏ ఏం మాట్లాడుతున్నా, palmistry ఏందా, నువ్వు చెప్తావా ఇది చెప్తావా అని ఒకసారి ఒక డిబేట్ జరిగింది ఒక ఛానల్లో. అమ్మ నీ షేర్ చూపించు నువ్వు గిటిగిట్టాను అన్నాడు ఆయన. చూపించండి అద్దమ్మా ఇవన్నీ నేను ఇప్పుడు లైవ్లో చెప్పలేను అన్నాడు. అన్నాడు అనమాట. అంతే తెలిసిపోతుంది మాకు.
తెలిసిపోయిందా?
మీ నా గురించి కూడా మీకు తెలియాలి, అందుకోసం మీరు చర్చ. అందుకోసం నేను ఎప్పుడైనా ఏం చెప్పినా అంటే వీళ్ళకి నేను ఏం చెప్తా అంటే ఎప్పటికీ నాన్న బంగారు కొండ సరే ఇక మీకు ఎట్లాగో లేదు కాబట్టి, అంటే లేదంటే వేరేది కాదు ఇది, అంటే సుఖం లేదంటే ఇక పదిహేను నెంబర్ రాసుకోనని కనిపెట్టిన. దీనికి బాబు గోగు నేనేమంటా, నేను రాసుకున్నా అంటే నువ్వేం రాసుకుంటావు, ఏం రాసుకుంటావు ఏమో నాకు అర్థం కాదు, నువ్వు ఎక్కడ ఉంటావు. సో ఈ విధంగా మొత్తం మీద ఏంటంటే ఈ యొక్క తులారాశి వాళ్ళకు ఈ శుక్రస్థానము మంచిగా ఎత్తుగా ఉండాలి, ఎత్తుగా ఉండవలెను. ఇది చూడండి ఎత్తుగా ఉంటుంది మంచిగా. కొందరికి దబాయిస్తుంది, లోపడిపోతుంది. చూడు పిన్నమ్మ చూస్తూ ఉంటేను అయిపోతుంది ఇక కథ. దాన్ని బట్టి నాకు అర్థం అయిపోతుంది అన్నది. నాకు ఎంతోమంది వస్తారు కదా, ఇంక అన్ని మాట్లాడతాడు, నేను ఇది చేసినా, నేను అది చేసినా, నా కారు ఉంది, రోల్స్ రాయ్ ఉంది, ఇంకేముంది లేదు ఇంకేముంది, అన్నీ ఉన్నాయి. మా భార్యకు ఏడు వరాల నగలు ఉంది, వీళ్ళు తీసుకొచ్చి ఇంకేముంది, మా బుడ్డోనికి మరి ఇంకేముంది ఇంకేముందా. లాస్ట్కి అంటాడు సరే ఇవన్నీ బాగానే ఉన్నాయి కానీ లైఫ్ సాటిస్ఫాక్షన్ లేదు. అదే మరి కావాల్సింది. మనిషికి ఎన్ని ఉన్నాయి ముఖ్యం కాదు, లైఫ్ సాటిస్ఫాక్షన్ ఉందా లేదా అనేది ముఖ్యం. నువ్వు పూరి గుడిసెలున్నావా ఓ తాజ్మహల్లో ఉన్నావా ముఖ్యమే కాదు. వైఫ్ అండ్ హస్బెండ్ హ్యాపీగా ఉన్నారా లేదా అది కదా చెప్పేది ఇక్కడ. మా మామూలుగా లేదు సబ్జెక్ట్. అమ్మో ఇది ఒక్కదానికి ఇట్లా చెప్తున్నాడు ఇంకేముంటాయో అమ్మో నేను చూపించ చూపించకపోతే మళ్ళీ మీరే నష్టపోయేది. ఇప్పుడు డాక్టర్ దగ్గరికి పోయిన తర్వాత రోగం చెప్పకపోతే ట్యాబ్లెట్ ఇవ్వడుగా, మరి చూపించుకోవాల్సిందే. అందుకోసమే నాకు కూడా ఎందుకు నేను చెప్తున్నా అంటే, నేను కూడా రెండు వేల పదిహేనుకు ముందు నాది కూడా అయిపోయింది. ఎందుకంటే విడాకులు జరిగితే అసలు నా లైఫ్లో మ్యారేజ్ లైఫ్ అంటే వామ్మో ఎడారి లైఫ్ రా బాబు అనుకున్నా.
ఇప్పుడు అందరూ చేయి చూసుకుంటారు.
కాదు ఎడారి లైఫ్ రా బాబోయ్ అనుకున్నాను రెండు వేల పదిహేనుకు ముందు. కానీ రెండు వేల పదిహేను తరువాత అయ్యో life change, colourful life is beautiful యార్. సో అందుకోసం మీ యొక్క హస్తములో ఏ ఓవర్ ఓవర్ యాక్షన్ అంటే రియాక్షన్ లేదు, ఓవర్ యాక్షన్ ఇది this is the true action. So అందుకోసం మీ హస్తములో ఈ యొక్క శుక్రస్థానము చాలా మంచిగా పింకిష్ కలర్లో పైకి ఉంటే చాలా మంచిది. కానీ ఇక్కడ ఒక పుట్టుమచ్చ ఉందనుకో పుస్ అయిపోయింది, మొత్తం టైర్కు పంక్చర్ అయినట్టే.
అమ్మయ్య అనేలోపు ఏదో ఒకటి పెడతారే.
పుట్టుమచ్చ ఉంటే టైర్ పంక్చర్ అయినట్టే, జాగ్రత్త. అదొకటైందా. తర్వాత ఇంకో విషయం కూడా,
ఇప్పుడు ఇది ఇది పైకి ఉందో లేదో చూసుకోవాలి, మళ్ళీ పుట్టుమచ్చ ఉందో లేదో చూసుకోవాలి.
పుట్టుమచ్చ మళ్ళీ దీ దీని మీద ఇంకో మామూలుగా ఉండదు. ఇంకా ఇట్లా ఎట్లుంటుంది అంటే మామూలుగా ఉండదు.
నిద్రపోనివరా.
ఇగో దీని మీద ఇట్లా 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 ఉంటే ఇట్లా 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 ఉంటాయి. ఓ కలంకిత కలలకే అంకిత అని పాట వేసుకుంటుంది కదా. సంసారం ఒక చదరంగం వేసుకో ఇక. కానీ వానికి ఉంటుంది జీవితంలో అన్నీ ఉన్నాయి. అందమైన భార్య ఉంది, మంచి విల్లా ఉంది, రోల్స్ రాయ్ కారు ఉంది, అన్నీ ఉన్నాయి. కానీ నో అనుభవించలేవు రాజా, టైటిల్ వేసుకో ఇది. అందుకోసం మరి ఎలా గురువు గారు ఎలా అంటే ఏం లేదు, రోజు మంచిగా ప్రాణాయామం చేసుకో, పదిహేను నెంబర్ రాసుకో, పాజిటివ్ అఫర్మేషన్ ఈ బాటల మీద రాసుకో, నీళ్ళు తాగు, నీళ్ళే తాగు, వేరే తాగుకు. ఎందుకు తాగమంటుందంటే కింద పదిహేను నెంబర్ పెట్టానుగా, దీనికి దానికి కనె కనెక్షన్ ఉంది, దీనికి కనెక్షన్ ఉంది, అలా ఉంటుంది. కాబట్టి ఇది తులారాశి కాబట్టి బయటకు చెప్పుకోలేడు, భార్య ప్రాబ్లము భర్త ప్రాబ్లము చెప్పుకోలేడు. కాబట్టి మీరు ఇవన్నీ సెట్ చేసుకొని మీరు తులారాశి వాళ్ళే ఖచ్చితంగా ఆరు పదిహేను ఇరవై నాలుగు అక్కడనేమో గాడిద కష్టం చేసిన అంటారు, దున్నపోతులాగా అదే అన్నాం కదా అప్పుడు, అక్కడ వృషభ రాశి అన్ని కష్టాలు చేస్తావు అక్కడ అనుభవించలేవు, ఇక్కడైతే ఇక్కడ అనుభవించలేవు. రాశి మాత్రం మంచిగా ఉంటుంది. ఇప్పుడు ఇట్లా బా ఆభరణాలు, మంచి గోల్డ్, ఇల్లు, భార్య అన్నీ ఉంటాయి, కానీ అనుభవించాలి కదా. సో అనుభవించాలంటే యాక్టివేషన్ కావాలి, అవి ఫాలో చేసుకోవాలి. ఓకేనా? తప్పకుండా మీరు ఈ వీడియో చూసిన తర్వాత ఖచ్చితంగా పాజిటివ్ అఫర్మేషన్ చేసుకొని మీ లైఫ్లో happy life, wife and husband, family life బాగుండాలని నేను కోరుకుంటున్నాను. ఇప్పటికీ మీకు అర్థమైపోయింది అనుకుంటాను నేను. కానీ ఇంకొక డేంజర్ కూడా ఉంది. దీంట్లో నుంచి ఒక రేఖ ఇలా ఇక్కడ నుంచి ఒక రేఖ, రాహు రేఖ ఇలా వెళ్ళిపోయి ఇది ఈ యొక్క హృదయ రేఖను కట్ చేస్తే చాలా ప్రమాదం, వీళ్ళు ఆత్మహత్య చేసుకుంటారు. ఎందుకంటే భార్యనో భర్తనో ఎవరో చీట్ చేసి ఉంటారు. ఈ రాహురేఖ నుంచి వెళ్ళిపోయి ఇక్కడ దాకా అయిపోతే ఇంకా అంతే. చూసారు ఎంత ప్రమాదంగా ఉంది. శుక్రుడు మంచోడే, కానీ ఆ స్థానం నుంచి సరిగ్గా రేఖలు లేకపోతే ఇన్ని అనుభవించాల్సిందే. ఈ స్థానం మంచిగా లేకపోతే ఒక్కొక్కసారి వాళ్ళ పిల్లలు కూడా ఉంటారు. అరే లైఫే సాటిస్ఫాక్షన్ ఉండదు, చాలా ప్రాబ్లం. ఫ్యామిలీ లైఫ్ ఇది మొత్తం ఫ్యామిలీ లైఫ్, అర్థమైందా? ఇది బాగా లేకపోతే థైరాయిడ్ ప్రాబ్లమ్స్ వస్తాయి, చాలా గైనకాలజీ ప్రాబ్లమ్స్ వస్తాయి, సుఖ వ్యాధులు వస్తాయి, ఎన్నో రకాలు ఉన్నాయి. దీని గురించి చెప్పడానికి టైం లేదు, ఇది మీరు అర్థం చేసుకోగలగరని నేను చెప్తున్నాను. Thank you. Happy Bharat, happy world.
Baba, మనకి న్యూమరాలజీ క్లాసెస్ ఎప్పుడు స్టార్ట్ అవుతున్నాయి?
మనకు ప్రతి నెల ఒకటో తారీఖు నుంచి తొమ్మిదవ తారీఖు ఆన్లైన్లో జరుగుతాయి. ఈ సెప్టెంబర్ ఒకటో తారీఖు అడ్వాన్స్ వేదిక్ న్యూమరాలజీ మన కొత్త ఆఫీస్లో ఫస్ట్ టైం నిర్వహిస్తున్నాము.
ఓకే.
చాలామంది ఆల్రెడీ రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. మీకు చాలా లిమిటెడ్ సీట్స్ ఉన్నాయి, ఎందుకంటే ఇంతకుముందు ఆఫీస్ ఏమో పేద పొడవుగా ఉంటుండే, అక్కడ ఇరవై మంది ముప్పై మంది వచ్చినా ఏం కాదు. కానీ ఇక్కడ ఓన్లీ లిమిటెడ్ సీట్స్, ఒక పది పదిహేను మంది మధ్యలోనే ఉంటాయి.
అవును.
అవును, సో అందుకోసం ఆల్రెడీ రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళు మూడు నెలలు ఆరు నెలల నుంచి వాళ్ళు వస్తున్నారు. మీరు కూడా త్వరగా రిజిస్ట్రేషన్ చేసుకుంటే మీకు అవకాశం ఉంటుంది, ఎందుకంటే లిమిటెడ్ స్పేస్ ఉంది ఇక్కడ. పేదగా వాళ్ళు తీసుకొని కాదు, పది మందికి ఇరవై మందికి కన్నా ఎక్కువ ఉండదు. అందుకు తొందరగా రిజిస్ట్రేషన్ చేసుకోండి. Direct advance Vedic numerology. And ఇంకా ప్రతి నెల మనకు వేదిక్ palmistry గురించి, వేదిక్ palmistry కూడా మనకి ఏంటిదంటే ప్రతి నెల మనకు పదవ తారీఖు నుంచి ఆన్లైన్లో జరుగుతున్నాయి. మనం సూపర్ కోడ్లో అక్టోబర్లో కూడా డైరెక్ట్ వేదిక్ palmistry కూడా క్లాస్ పెడతాం. ఇక అన్నిటికీ మనము ప్రతి నెల కాకుండా రెండు నెలలకు ఒకసారి ఏమో మనము ఇక్కడ advance Vedic numerology, Vedic palmistry, తర్వాత money power మాస్టర్ కోర్సులు, వాస్తు కోర్సులు, మరి ఆస్ట్రాలజీ కోర్సులు రెండు నెలలకు ఒకసారి మనము ప్రతి కోర్సుకి ఇక్కడ డైరెక్ట్ క్లాసులు కూడా ఉంటాయి అన్నమాట.
యోగా Classes.
Yoga classes every morning జరుగుతుంటాయి. వాళ్ళు విదేశాల్లో ఉన్న వాళ్ళకి టైమింగ్స్ సెట్ చేసుకొని మార్నింగ్గా ఈవినింగ్గా పెట్టడం జరుగుతుంది.
ఓకే.
money power master క్లాసులు ప్రతి నెల పంతొమ్మిదో తారీఖు నుంచి మనకు పది రోజులు జరుగుతాయి. అదేవిధంగా వేదిక్ palmistry క్లాసెస్ ఏమో పదో తారీఖు నుంచి పద్దెనిమిదో తారీఖు దాకా జరుగుతాయి ఆన్లైన్లో జూమ్ మీట్ ద్వారా. అదేవిధంగా మనకు ఉదయం పది నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు ఆఫీస్ టైం ఉంటుంది, అప్పుడే మీరు ఫోన్ చేయొచ్చు. మిగతా టైంలో వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఇక lucky mobile number, lucky vehicle number, lucky నేమ్స్కి, lucky children నేమ్స్కి, lucky business నేమ్స్కి, తర్వాత లక్కీ బ్యాంక్ అకౌంట్ నెంబర్కి, బెస్ట్ మ్యారేజ్ ఫర్ ఎక్సలెంట్ లైఫ్కి, తర్వాత లక్కీ మ్యారేజ్ డేట్స్కి, మీరు బిజినెస్ నేమ్స్కి మీరు భారతీయులకు వేరుగా ఉంటుంది, మరియు విదేశీయులకు వేరుగా ఉంటుంది. No guarantee, no warranty, no return back money. ఇది మళ్ళీ మళ్ళీ ఎందుకు చెప్తున్నానంటే మాకు ఎన్నో అనుభవాలు జరిగాయి. నా సబ్జెక్ట్ నాది కాదు, ఇది ఎప్పటి నుంచో ఋషిష్ వాళ్ళు తీసుకొచ్చారు. ఇది హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. ఎందుకంటే నేను ఎక్కడో ఉన్న వ్యక్తిని కోటీశ్వరుడు అయ్యానంటే ఊరికే కాలే, దీంట్లో సత్తా ఉంది కాబట్టి అయ్యాను. నేను ఒక్కడవడం కాదు, వందల మంది, వేల మంది, లక్షల మంది ఫాలో అయ్యారు. మీకు జరగలేదంటే అది మీ కర్మ, మీ పూర్వజన్మ కర్మ. కానీ ఇప్పుడు కాకుండా ఏదో ఒకప్పుడు యాక్టివేషన్ అయ్యి మీకు జరుగుతాయి ఫలితాలు. అందుకోసమే నా విలువైన సమయానికి మీకు కేటాయిస్తున్నాను కాబట్టి దానికి గురుదక్షిణ, ఓకేనా? సో అందుకోసం ఇది గమనించి మీరు మీరు నాకు Google Pay, PhonePe, cash payment చేసినప్పుడు వంద సార్లు కాదు, వెయ్యి సార్లు కాదు, లక్ష సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకొని ఇక్కడ రండి. మీ టైం వేస్ట్ కావద్దు, నా టైం వేస్ట్ కావద్దు. Thank you. Happy Bharat, happy world, rich Bharat, rich world. Thank you, thank you.